సీజనల్ వ్యాధుల బారిన పడిన చిన్నపిల్లలకు సత్వర చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వైద్యులను ఆదేశించారు. అంతేగాక ఆయా వ్యాధులకు సంబంధించి వ్యాధి నివారణ మందులు ముందే సిద్ధంగా ఉంచుకోవాలని అన్నారు. చిన్నపిల్లలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా తల్లిదండ్రులలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. గురువారం ఆమె నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని సందర్శించి చిన్నపిల్లల వార్డును ఆకస్మికంగా తనిఖీ చేశారు. చికిత్స పొందుతున్న చిన్నపిల్లలను పరిశీలించిన అనంతరం వారి వివరాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ అరుణకుమారి, చిన్నపిల్లల విభాగం అధిపతి డాక్టర్ వందనలను అడిగి తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధులతో ముఖ్యంగా జ్వరంతో ఆసుపత్రిలో చేరిన పిల్లలకు సంబంధించి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ కేసుల వివరాలను అడిగారు. సీజనల్ వ్యాధులతో వచ్చిన చిన్నపిల్లలకు తక్షణ చికిత్స అందించాలని, ఇందుకు అవసరమైన మందులు ఎప్పుడూ అందుబాటులో ఉంచుకోవాలని చెప్పారు. ముందు జాగ్రత్తగా ఆసుపత్రిలో ఉన్న మందులు, ఇతర సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. Doctor Nagesh, doctor Chandrasekhar, doctor Swarooparani తదితరులు ఉన్నారు.